కాయ్ రాజా కాయ్ దసరా ధమాకా ఆఫర్. ఈ లక్కీ డ్రాలో మీ పేరెళ్ళిందో అబ్బో ఆ కిక్కే వేరు. ఇప్పటి వరకు ఎక్కడా కానీ విని ఎరగని ఆఫర్ ఇది. ఆ ఆఫర్ ఏంటో తెలిస్తే ఎలాంటి వారైనా షాక్ అవ్వాల్సిందే. ఇంతకీ ఏంటా దసరా ధమాకా స్కీమ్? మీరే చూడండి. హనుమకొండ జిల్లా కమలాపురం మండలంలోని ఉప్పల్ గ్రామమంతా అదరగొడుతున్న ఈ దసరా ధమాకా ఆఫర్ ఏంటో తెలుసా? ఫస్ట్ ప్రైజ్ మేకపోతు, సెకండ్ ప్రైజ్ పొట్టేలు, third prize Johnnie Walker full bottle, నాలుగవ బహుమతి టీచర్స్ ఫుల్ బాటిల్, ఐదవ బహుమతి బ్లాక్ డాగ్ ఫుల్ బాటిల్, ఆరవ బహుమతి సిగ్నేచర్ ఫుల్ బాటిల్, 7, 8 బహుమతులు నాటుకోడి పుంజులు, 9, 10 బహుమతులు నాటుకోడి పెట్టెలు. ఇలాంటి బంపర్ ఆఫర్లు ఎక్కడా చూసినట్లు లేదు కదూ. ఉప్పల్ గ్రామం అంతా ఫ్లెక్సీలతో అదరగొడుతున్న bumper offer ఇది. చూస్తుంటే విచిత్రంగా ఉంది కదూ. దసరా పండుగను పురస్కరించుకుని ఉప్పల్ గ్రామంలో యువకులు ఈ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సద్దుల బతుకమ్మ దసరా ఉత్సవాలను పురస్కరించుకుని కొంతమంది యువకులు ఈ వినూత్నమైన లక్కీ డ్రా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ లక్కీ డ్రా ద్వారా మీ లక్ పరీక్షించుకోవాలంటే 100 రూపాయలు చెల్లించి మీ పేరు నమోదు చేసుకోవాలి. నిర్వాహకులు మీకు ఒక నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్స్ అన్నీ కలిపి గ్రామస్తుల సమక్షంలో లక్కీ డ్రా తీస్తారు. ఇందులో విజేతలుగా నిలిచిన వారికి మొదటి బహుమతిగా మేకపోతు, ద్వితీయ బహుమతిగా గొర్రెపోతు, తృతీయ బహుమతిగా కోడిపుంజు, ఇంకా ఇతర బహుమతులు అందజేస్తారు. దసరా సందర్భంగా ఉప్పల్ యువకుల వినూత్న లక్కీ డ్రా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దసరాకు ఒకరోజు ముందే ఈ లక్కీ డ్రా తీయటానికి ఏర్పాట్లు చేస్తున్నారు.